మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనకు మంచి రోజులు వచ్చే ముందు కనిపించే 9 శుభ సంకేతాలు ఇవే. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయాన్ని చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టము అదృష్టము అనేది కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. పురాణ శాస్త్రాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు. మరి మంచి రోజులు వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుణ్ణి కలవడానికి వెళ్ళాడు. అప్పుడు నారదుడు కృష్ణుడితో, ఓ కృష్ణ, మనుషుల జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు శుభ సంకేతకాలన్నీ ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారు అని నారద మహర్షి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమానంగా శ్రీకృష్ణ భగవానుడు, ఓ నారద, మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు లేదా మంచి రోజులు వచ్చే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే శ్రీకృష్ణుడు చెప్పిన ఆ 9 సంకేతాలు ఏమిటో చూద్దాం. ముందుగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే ఎవరి ప్రమేయం లేకుండా మెలకువ వస్తుందో, నోటిలో నుండి దానంతటా అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలము త్వరలో రాబోతుందని సంకేతము. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరికైతే కలలో వారి చెయ్యిని మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లుగా కనిపిస్తుందో వారి జీవితంలోనికి ఇక మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మూడవది ఏమిటి అంటే, ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోనికి వద్దన్నా త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఏ ఇంటి ముందుకు అయితే ప్రతిరోజు గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకు రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందని అర్థం.
అలాగే సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలోని ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతము. ఇక ఆరవ సంకేతం ఏమిటి అంటే, ఎవరి ఇంట్లోనికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండబోతుందని, ఆ ఇంట్లోని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. అలాగే ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారికి వెంటనే అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. పురుషుడి కుడి చెయ్యి, ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లుగా సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్లే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని, మంచి జరుగుతుందని శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. ఇవే మనకు మంచి రోజులు వచ్చే ముందు కనిపించే 9 శుభ సంకేతాలు. అలాగే ఈ 5 సంకేతాలు కనిపిస్తే ఇంట్లోకి యాదృచ్ఛికంగా ఈ 5 జీవులు వస్తే ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. ధనం నాలుగు వైపుల నుండి వస్తుందని, సంపాదన పెరుగుతుందని శాస్త్రంలో ఉంది. కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడటం, భయపడటం చేస్తూ ఉంటారు. అయితే అవి ఇంట్లోకి రావటం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? అవును, శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు. అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు, శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఈ 5 సంకేతాలు ఇంట్లోకి వస్తే తన లాభానికి సంకేతంగా భావిస్తారు. వాస్తు ప్రకారంగా మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రంలోని వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే అనుకోకుండా రామచిలుకలు ఇంట్లోకి రావటం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా చిలుక మన్మధుడి వాహనం. చిలుక శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో చిలుకకు సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభము, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. అలాగే ఇంట్లోకి తాబేలు రావటం కూడా ఎంతో శుభం. తాబేలు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావటం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇలా తాబేలు అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సు కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది.
అదేవిధంగా ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడటం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు కదా చాలామంది. కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. రెండు తలల పాము కనిపించటం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం. పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు, గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. ఈ పాము ఎవరి హాని కోరుకోదు. ఇంట్లోకి రెండు తలల పాము వస్తే వారికి డబ్బు, ధాన్యము కొరత ఉండదు. చాలామంది కప్పడలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వటం, భయంతో పాటు చిరాకు పడటం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభాలకు ప్రతీకంగా చెప్తూ ఉంటారు. చైనాలో దీన్ని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లోకి ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచకంగా భావిస్తారు. చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో గనక ఉన్నట్లయితే శుభం అని శాస్త్రాలు చెప్తున్నాయి. అవి న్యాయానికి ప్రతీక. శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. నల్ల చీమలు సమూహంగా ఇంట్లోకి వస్తే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్లను తీసుకొస్తూ ఉంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇలా ఈ 5 జీవులు అనుకోకుండా మీ ఇంట్లోకి వస్తే మీకు డబ్బుకు కొరత అనేదే ఉండదు. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించినా, కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యమో భూతమో వచ్చిందని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్ట శక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునం అని ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్తూ ఉంటారు. మరి వీటిల్లో నిజమెంత? రాత్రిపూట గజ్జలు చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది, కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్టు పట్టీల శబ్దము లేదా గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ల దగ్గర ప్రతిరోజు వస్తుంది, కొంతమంది ఇళ్ల దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. చెడు శక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. అంటే కంటికి ఎవరూ కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటిని కాపాడుతున్నారని అర్థం. ఎవరైతే అమ్మవారి భక్తులు ఉంటారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా పూజిస్తూ ఉంటారో వారి ఇళ్లల్లో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లను తమ కులదేవతలుగా చేసుకొని పూజిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంటిని ఆ అమ్మవార్లే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్ట శక్తులు సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. అలా గజ్జల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి, సాంబ్రాణి పుల్లను అయినా సరే వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావటం ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీ ఇంటిని కాపాడుతుందని అర్థం. అదే గజ్జల చప్పుడు బ్యాడ్ స్మెల్తో వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించటం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తోంది. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితుల్లా మారే అవకాశం ఉంది.
అలాగే కుక్క కలలో కనిపించి అరిచినా, అరిచినట్టు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా వచ్చినా కూడా అతి త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెప్తోంది. ఇక మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసినా, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసినా మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, అప్పటికి అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురొచ్చినట్టయితే దానిని దాటుకుని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవునికి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. Amazon లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.